వెల్కమ్ టు నేను టులి ఇక డీటెయిల్స్ చూస్తే నేలు లేక బిందెలతో రోడ్డుకెక్కిన మహిళలు కొమరంబేం ఆసిఫాబాద్ జిల్లా దహేగా మండలంలోని బెబ్రా గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు వచ్చి ట్యాంక్ నిండిన అధికారుల నిర్లక్ష్యం వల్ల గ్రామంలో పైప్ లైన్లు సరిగ్గా లేకపోవడంతో ఎస్సీ కాలనీవాసులకు నీళ్లు రావటం లేదు దాని గురించి సెక్రటరీని అడగా ఎలా పెడతారో మాట్లాడటంతో కలెక్టర్ గారికి తెలియజేయగా ఎంపీడీఓ గారు వచ్చి చూసినా కూడా వాళ్లు స్పందించకపోవడంతో గ్రామాలు మంచి నీళ్ల బిందెలతో రోడ్డుకెక్కారు వారు మాట్లాడుతూ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అయినా కూడా ఎవరు కూడా మా దళితుల కోసం పట్టించుకోవటం లేదు దళితులు అంటే చిన్నచూపు మేము చేసిన తప్పేమిటి దళితులుగా పుట్టడమే తప్ప మా మీద దయచూపి వెంటనే నీళ్ల సమస్యని తీర్చాలంటూ డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన దళితులను చిన్న చూపు చూస్తే దళిత సంఘాలను పత్రికా విలేకరులను అందరూ సహకారంతో కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా కలెక్టర్ గారు మా దళితుల మీద దయదోల్చి నా సమస్యని వెంటనే తీర్చాలని మేము కోరుకుంటున్నాం ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ డోంగ్రి గణపతి జిమిడి ప్రకాష్ దుర్గం సావిత్రి దుర్గం తీర్పతమ్మ దుర్గం తిరుపతమ్మ జిముడి విజయ జిమిడి జామున జిమిడి సేవంత గ్రామ పెద్దలు మహిళలు పాల్గొన్నారు ఒక దాదాపు ఒక నెల రోజుల నుండి ఎస్సీ వాడకు నీళ్లు రాక దళితుల మీద కక్ష సాధింపులు సాధిస్తున్న అధికారులని తక్షణమే సస్పెండ్ చేసి వీళ్ళకు దళితులకు న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఇవాళ ఇవాళ వీళ్ళు స్కూలి పోయే చిన్న పిల్ల గల కన్నా నుండి మోపిస్తున్న దుర్స్థితి ఈరోజు దళితులకు ఇలా ఎవరు ఖచ్చితంగా అధికారులే కాబట్టి ఇలాంటి అధికారులను ఖచ్చితంగా వాళ్ళకు చర్యలు తీసుకొని ఈ అధికారుల చర్యలు తీసుకొని కలెక్టర్ గారు దీంట్లో చొరవ తీసుకొని ఈ సమస్య త్వరగా పరిష్కరించి ఆ దళితులకు వెంటనే మన నీళ్ళ సమస్య నుండి పరిష్కరించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎంపీడు ఎంపీడు ఈరోజు ఈ ధర్నాకు ముఖ్యమైన కారణం ఏంటంటే దళిత కుటుంబాలకు జరిగే అందాయాన్ని బట్టి ఈరోజు కనీసం తాగే నీళ్ళు కూడా అందించే స్థితిలో ఈ ప్రభుత్వం లేదు కాబట్టి ఈరోజు ధర్నాకు మహిళల మాడుకొని ధర్నాకు తీసుకోవాల్సిన స్థితి మనకు కలిగింది పంచాయతీ సెక్రటరీని అడుగుతా పంచాయతీ సెక్రటరీ ఈ జీపీ కాకపోతే ఇంకో జీపులపై పనిచేస్తా నాకు సంబంధం లేదు అని ఎట్లా పడితే ఎట్లా మాట్లాడే ఇది పరిష్కారం మరి పంచాయతీ సెక్రటరీ కాబట్టి ఇంకెవరు చేస్తారు ఎంపీడీఓ గారు దృష్టి పట్టుకొని ఎంపీడో గారు తీసుకొస్తే నిన్న అచ్చులు వాళ్ళచ్చి కూడా చేసింది ఇక్కడ ఏం లేదు అచ్చులు దృష్టిలు పెళ్ళిళ్ళు తప్ప ఇక్కడ జరిగింది ఏం లేదు అలాంటప్పుడు ఇలాంటప్పుడు మొత్తం ఈ అధికారులు నిర్లక్ష్యంగా ఒక దళిత ఒక దళిత కుటుంబాల మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుందో మాకైతే ఇంతవరకు అర్థమవుతుంది దళితులైతే మనుషులు కాదా ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగం దళితులకు చోటే లేదా వీళ్ళ మీద అసలు కనికరం అన్నది లేదా ఈ దళితులను ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుంది అధికారం మాకు లేదు ఈ పంచాయతీ శాఖల దగ్గర అడుగుతాము ఆమె అంటారు కదా మేము మాకు సంబంధం లేదు ఇది గ్రామ పంచాయతీ సంబంధం లేదు ఇది మిషన్ భైరత్వాలో సంబంధం అంటే మిషన్ భైరత్వాలు అడుగుతాయి అంటే గ్రామ పంచాయతీలో ఉన్న ఇంతవరకు గ్రామ పంచాయతీలో సంబంధం మిషన్ మిషన్ మాకు సంబంధం లేదు వాళ్ళు అంటారు ఇలాంటి ప్రతి ఒక్క ముఖ్యలు వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద చెప్పడం తప్ప వేరే ఏది లేదు మొత్తానికి వాళ్ళు అందరు కలిసి చేసిన ఒక దుర్ దుర్ద్యోగానికి మొత్తం నీళ్లు రాక దూప దూపకు నీళ్ళ తానానికి గతి లేకుండా దళిత కుటుంబ దళిత కుటుంబాలు మాత్రం ఆగమైపోతున్నాయి దీన్ని వెంటనే పరిష్కరించి ఈ నీళ్ళ సమస్య ఏదైతే ఉన్నదో దానికి వెంటనే పరిష్కరించి నీళ్ళ సమస్య గురించి తొందరగా ఎంత తొందరగా ప్రయత్నిస్తే అంత మంచిది లేని పక్షాన రాబోయే రెండు మూడు రోజులు చూస్తాం రెండు మూడు రోజుల తర్వాత దళిత సంఘాలను అన్నింటినీ వాడుకొని కూడా కలెక్టర్ ఆఫీస్ని మొత్తం ముట్టలిస్తామని చెప్పి ఈ ఈ సమర్ప మేము తెలియజేస్తున్నాం ఎంపీడు ఎంపీడు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి